హాయ్ అండి, నేను అనిత. ఈరోజు మన కొత్త గార్డెన్లో మళ్ళీ కొంచెం హార్వెస్ట్ ఉందండి. మొన్న హార్వెస్ట్ మెంతం కూర తెంపుకున్నాను కదా, మీరు చూశారు కదా. ఇంకా మిగిలింది అయితే అట్లనే ఉంది. పాలకూర రెడీ అయింది, మెంతం కూర రెడీ అయింది, అక్కడక్కడ గంగవాయల కూర ఉంది. ఇంకేమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాము. ఇక్కడ చూడండి, మెంతం కూర అయితే మంచిగా అయింది చూడండి, ఎంత పెద్దగా అయిందో. ఇది మెల్లమెల్లగా పూత స్టార్ట్ అవుతుందండి. ఇక మనం ఇది ఉంచొద్దు, మొత్తం తెంపేసేయాలి. ఇక ఇది మొత్తం తీసేద్దామండి. ఇది మొత్తము పీకేసేద్దామండి. ఇక చాలా పెద్ద పెద్దగా అయింది. ఇక్కడ ఉందండి, ఇక్కడైతే తెంపుదాం ఫస్ట్. ఇక్కడ చాలా బుష్గా పెరిగిపోయింది. అక్కడ సైడ్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనం మళ్ళీ కట్ చేద్దాము. వామ్మో, మనము భూమి పైన వేసిన పంటకి మిద్దె పైన వేసిన పంటకి చాలా డిఫరెంట్ అనిపిస్తుందండి. ఫస్ట్ టైం కదా నేను భూమి పైన వేసిన పంట, మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు చూడాలి మొత్తం ఎంత అవుతుందో, మొత్తం తెంపేయాలి.
హ్మ్.
చూడండి, ఎక్కడ తీయాలో అర్థమవుతలేదు, అంతగానం వచ్చింది. మంచిగా హెల్దీగా వచ్చింది. ఒక్క విత్తనం కూడా వేస్ట్ కాకుండా మొత్తం మొలిచింది చూడండి.
మొత్తం పీకేసేయ్ ఆడాడ ఆపకిగ.
మొత్తం తీసేద్దాం. మీరు స్టూల్ ఇక్కడి నువ్వు కూడా తీస్తావా?
ఆహా. వీడియో తీస్తా, ఇద్దరు తీయండి.
హ్మ్.
నువ్వు కూడా పీకుతావా? మన ఇద్దరం పీకుదాం.
పీకండి.
మీరు మీకు నేను
హ్మ్.
చూడండి, ఇద్దరము తీసేస్తున్నాము. చాలా ఉంది కదా. టైము సాయంత్రం 5:30 కంటే 6 అవుతుందండి, చీకటి అవుతుంది అని చెప్పేసి ఇగో మా చెల్లెలతో కూడా తీపిస్తున్నా. ఎందుకంటే వాటర్ పట్టడానికి వచ్చిన, నాకు అసలు ఇది ఇంకా 2 రోజులు ఉంటుందేమో అనుకున్నా. అయితే నేను ఇది రేపు హార్వెస్ట్ చేసుకుందాం అనుకున్నానండి. ఇగో ఈ పూత చూసేసరికి నాకు భయం వేసింది, అందుకే వాటర్ పట్టడానికి వచ్చిన. ఇక వాటర్ ఆపేసి ఇది హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిగతాది అయితే మిగతా ఇంకొక మడి ఉంది వాటర్ పట్టేది, ఆ తర్వాత పడతా. ఫస్ట్ అయితే దబదబ హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఎంత వస్తుందో చూడండి. ఇది నేను కొన్ని మెంతులు వేసానండి. కొన్ని ఎన్ని అంటే ఒక గిన్నె మెంతులు వేసిన, గిన్నె మెంతులు వేసిన ఇంతగానం వచ్చింది చూడండి ఆకులు.
హ్మ్.
చూడండి మెంతం కూర సూపర్ వస్తుంది. నాకైతే హ్యాపీ ఉంది. అంటే మాకు అంత హ్యాపీ అనిపిస్తుంది. అంటే మనం మనంతలో మనం పెంచుకున్నాం కదా, మన అంటే చిన్నప్పటి నుంచి విత్తనం వేసినప్పటి నుంచి పెంచి పెద్దగా చేసి ఇట్లా హార్వెస్ట్ చేసుకొని తింటుంటే ఎంత హ్యాపీ ఉంటుందో అది పెంచిన వాళ్ళకి తెలుస్తుంది కదండి. అందుకే సంతోషం తట్టుకోలేక ఇంత ఇట్లా నేను ఎగ్జైట్ అయిపోతున్నాను అనమాట.
అందుకే కొంచెం మనము సొంత అంటే కూరగాయలు ఎప్పుడు చూడనట్టు చేస్తుందని అనుకోవద్దు, పెంచుకున్న వాళ్ళకి అట్లా సంతోషం ఉంటది.
మీరు ఆ మైక్ తెచ్చుకోవచ్చుగా ఆంటీ.
తెచ్చుకోలేను, నేను తెంపుతా అనుకోలే కదా,
ఆ! ఓ మైక్ ఉందిగా. ఇంట్లో ఉందా?
ఇంట్లో ఉంది.
అయితే?
వాయిస్ కొంచెం మెల్లగా వినిపిస్తుందేమోనండి. నేను అంటే హార్వెస్ట్ చేసుకోవాలని అనుకోలేదు కాబట్టి నేను మైక్ కూడా తెచ్చుకోలేను, నార్మల్గా మాట్లాడుతున్నా. కొంచెం వాయిస్ తక్కువ ఉంటే ఇగ్నోర్ చేయండి. బుట్లు చిన్నగా వచ్చింది, అందులో పెద్ద బుట్లు ఇదైతే పెడదాం ఫస్ట్, చిన్న బుట్లు పెడదాం ఫస్ట్, తర్వాత అయిపోయింది. అక్కడికి పెడితే
హ్మ్.
చెల్ల
బగ్గడికి పీకినా నేను.
ఏం పీకలే, మీ దిక్కు చూస్తుంది.
<giggles>
నేనే పక్కడ పీకిన. వీళ్ళ దుర్గా తీసుకెళ్ళు నువ్వు కూడా.
అది అది ఎవరు తింటారు ఆంటీ? అది నాకు చాలా ఇష్టం.
ఏందమ్మా గంగవాయల కూర తింటావా?
అక్కడుందే. హ్మ్.
ఇస్తా,
అది బావుంటది ఎక్కువ.
పప్పులు వేసుకోవాలి.
ఆ!
ఇది మంచిదే.
ఇది గూడా మంచిదే.
ఇది మెంతం కూర మంచిది, అచ్చం తింటే మంచిదే, కూరల్లో వేరే కూరల్లో వేసుకుంటే మంచిదే.
ఆ! పుదీనా వేద్దామంట.
ఇది బయట ఎన్ని పైసలు అయితే మస్తు పైసలు. మొత్తం తీసేసుకుంటున్నానండి ఇక
హ్మ్. హ్మ్.
మొత్తం తెంపేసుకుంటున్నా, ఎందుకంటే పూత వస్తుంది ఇక ఆగదనమాట. ఇది మళ్ళీ కాయ కాసేస్తుంది. మనం ఏమో తినడానికి కదా పెంచుకున్నాము. స్పీడ్గా తెంపుతున్నామండి, ఎందుకంటే చీకటి అవుతుంది.
స్పూన్.
చూడండి, ఇవి రాళ్ళు గుచ్చుకుంటాయండి, అందుకే మేము చెప్పులు వేసుకోవాల్సి వచ్చింది. చెప్పులు వేసుకుంటే తిట్టగలరా ఎంత కామెంట్లో? మరి అంతా ఒక్క దగ్గర ఉంటే అమ్మో మోపెడు వచ్చిందిరా బాబాయ్.
<giggles>
అదంతా పట్టుకొని తెలుసు.
ఉన్నది ఏం కనిపిస్తుంది చూడండి, ఎంత ఘనం ఉందో కనిపిస్తుంది కదా మీకు. చూడండి ఎంత ఘనం వచ్చిందో మీకు కనిపిస్తుందో లేదో. సూర్యుడు అయితే లేడండి, లైటింగ్ వెళ్ళిపోయింది, చీకటి చీకటి ఉంటుండొచ్చు వీడియోలా. మొత్తం మోపెడంత అయితే వచ్చింది, చూస్తారు కదా, మస్తు వచ్చింది. ఇగో ఆ బుట్లు అయితే పట్టదండి, ఇక్కడ పెట్టేస్తాను నేను ఫస్ట్. ఇక్కడైతే పెడదాం,
అన్నీ చూపిద్దాంలే, గోడ మీద పెట్టేసి మట్ట ఏం కాదు.
ఇట్లనే ఉండని.
మెంతం కూర అయిపోయింది కదండి. ఇప్పుడు పాలకూర ఉంది, పాలకూర కూడా కట్ చేసుకుందాం రండి. చూడండి ఫస్ట్ పంట దగ్గరికి చూడండి, ఆకులు అయితే మంచిగా రెడీ అయిపోయినాయి. ఇవి కట్ చేద్దాం. కట్ చేస్తే మళ్ళీ డబల్ వస్తాయి అనమాట. ఇది మొత్తం ఇట్లనే కట్ చేద్దాం. ఫస్ట్ టైం హార్వెస్ట్ పాలకూర మన గార్డెన్లో. ఇక్కడ మళ్ళీ ఈ విత్తనాలు వేస్తూనే ఉండాలండి. ఇప్పుడు అక్కడ అయిపోయింది కదా,
ఒక్క నిమిషం.
ఇప్పుడు అక్కడ మెంతం కూర అయిపోయింది కదా, అక్కడ కొంచెం గోంగూర విత్తనాలన్నా ఏమన్నా ఒకటి మళ్ళీ వేస్తూనే ఉండాలి. ఒక దిక్కు కట్ చేసుకుంటున్నాక ఒక దిక్కు మళ్ళీ వేస్తూనే ఉండాలన్నమాట. ఎప్పుడు మనకు హార్వెస్ట్ వస్తూనే ఉండాలి. బయట కొనకుండా మనము మన గార్డెన్లోనే అన్ని పండించుకోవాలన్నమాట. అట్లా ఎప్పుడు ఇట్లా ఖాళీ, ఇప్పుడంటే ఖాళీ ఖాళీగా ఉంది. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయ్యేసరికి అయితే మన గార్డెన్ ఎట్లయితుందో మీరే చూస్తారు కదా, మంచిగా చేస్తాను నేనైతే. ఇక్కడ చూడండి అంతా ఈక్వల్గా మంచిగా వచ్చింది కదా. ఇట్లా మొత్తం కట్ చేసుకో. ఇది తర్వాత తీసిద్దాం ఒక్కొక్క ఆకు మళ్ళీ ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు.
వెనకాల.
ఇది కూడా మనం కట్ చేసుకోలేమనుకోండి, పూత స్టార్ట్ అవుతుంది అనమాట. ఏం లేదని చూడండి, మన గార్డెన్లో కొంచెం పురుగు కానీ పెస్ట్ కానీ ఏది లేదు. చూడండి ఎంత నీట్గా ఉందో. మనం పశువుల ఎరువు మనం భూమిలో వేసుకున్నాం కదండి, అందు గురించి ఇట్లా హెల్తీగా వస్తుంది. పురుగు కూడా తక్కువ పడుతుంది అనమాట, పట్టదు. ఇంకా ఫ్యూచర్లో వస్తుందో ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే పురుగు గిట్ట ఏం లేదు. పేనే కానీ పురుగే కానీ ఏం లేదు చూడండి. చూడండి ఈ బుట్టి అయితే నిండిపోయింది. ఇంకో బుట్టి తీసుకుందాం. ఇంకా 2-3 మొక్కలు ఉన్నాయి. ఇంకా 2-3 ఉన్నాయి కానీ ఇంకో బుట్టి కావాలి. చాలు, ఇక ఈ మూడే ఉన్నాయి.
ఒత్తి పెట్టలేకపోతే ఒత్తి పెట్టేసి.
ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ మెంతికూర వేసుకున్న చిన్నగా క్యూట్గా గిన్నె ఉండే ఇంట్లో ఎందుకు వేస్ట్ చేయాలని కొన్ని విత్తనాలు ఇక్కడ వేసేసుకున్నా. మళ్ళీ ఇక్కడ చెట్టు చిక్కుడు చూడండి మంచిగా వస్తుంది.
ఏడుందడు ఇక్కడ
ఎంత మంచిగున్నాయి ఆంటీ. చెప్పండి. ఎంత మంచిగా ఉంది చూడు.
ఫ్రెష్గా ఉంటాయి.
ఫ్రెష్ ఉంది.
అక్కడ రెండు ఉందిగా. వద్దా?
అదొకటి ఒకటి చేద్దాం, మళ్ళీ వస్తుంది ఇది, పెరుగుతూనే ఉంటుంది.
ఆ! మళ్ళీ వస్తది. చిగురొస్తది.
2-3 కోతలు అయినాక వీకేసేయాలి. ఇక పూత వస్తే తీసేయాలి.
హ్మ్.
ఇక చూడండి పాలకూర అయితే బుట్టి నిండిపోయింది. మళ్ళీ 2-3 రోజులకే మళ్ళీ చిగుర్లు వచ్చి ఒక వారం అంటే వారం కల్లా మళ్ళీ ఇంత పాలకూర అయితే వస్తుందండి. ఇట్లనే హార్వెస్ట్ చేసుకోకపోతే మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నా. చూశారు కదా, మెంతం కూర కొంచెం పూత స్టార్ట్ అయింది. అలాగే దీనికి స్టార్ట్ అయింది అనుకోండి, మళ్ళీ ఇక హీల్డ్ ఆగిపోతుంది అనమాట. ఇట్లా కట్ చేసుకుంటే, లేతగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే మళ్ళీ మంచిగా చిగుర్లు వస్తాయి. ఓకేనా అండి. ఇప్పుడు 2 హార్వెస్ట్లు అయిపోయినాయి కదండి. తోటకూర ఉంది, గంగవాయల కూర కూడా ఉంది. తోటకూర ఆడాడు ఉంది, మొన్న హార్వెస్ట్ చేసుకున్నా, మళ్ళీ ఇంకా కొంచెం ఉంది. అది కూడా తోటకూర అక్కడక్కడ పెరుగు తోటకూర ఉంది, కట్ చేసుకుని మళ్ళీ పాయల కూర చాలా ఉందండి, అది కూడా కట్ చేసుకుందాం పదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇది కట్ చేసుకుని పోదాం. ఇక్కడ చూడండి పెరుగు తోటకూర ఎంత బాగుందో, ఇది కూడా కట్ చేద్దాం. పెరుగు తోటకూర బలబలంగా వస్తుందండి ఇందులో భూమిలో. ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా అయినాయో దొండకాయలు. అబ్బా ఎంత చిన్న చెట్టుకి ఎంత క్యూట్గా అయినాయో చూడండి. ఇగో ఈడొకటి చిన్న చెట్టు కదా, ఇగో 3 దొండకాయలు, పెన్సిల్ దొండ అనమాట. ఇగో ఇవన్నీ దొండకాయలే, ఇంకా కొంచెం పెద్దగా కావాలి. ఇక్కడ మంచిగా తీగ పోతుంది చూడండి ఇట్లా పై వరకు. ఇక్కడ చూడండి మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నా కదా గంగాబాయిల కూర, మళ్ళీ ఇట్లా పెరిగింది. వాటర్ పోసినందుకు ఇట్లా అయిపోయిందండి. ఇది కట్ చేద్దాం. మన గార్డెన్లో వంకాయ మొక్కలు అయితే పూత స్టార్ట్ అయిందండి, పిందెలు పిందెలు పడుతున్నాయి. మళ్ళీ టమాటా మొక్కలు కూడా చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి. మన గార్డెన్లో కూరగాయల హార్వెస్ట్ అయితే రెడీ అయింది. ఇవైతే కట్ చేద్దాం పట్టండి, కట్ చేద్దామండి. వాటర్ పట్టినా అందుకే ఇట్లా అడ్డం పడ్డట్టు అయింది. మళ్ళీ కొద్దిసేపు అయినాక మళ్ళీ మంచిగా అవుతుందండి. వాటర్ ఫోర్స్గా పడితే ఇట్లా వస్తుంది. అంటే ఎప్పుడు కొంచెం ఏదే అని వాటర్ పట్టినప్పుడు అడ్డం పడుతుంది. ఇప్పుడు మెంతం కూర కూడా అంతే, వాటర్ పడితే అడ్డం పడుతుంది, మళ్ళీ తర్వాత కొంచెం అయినాక మళ్ళీ చక్కగా అవుతుంది అనమాట. పాయల కూర గింత జాగాలనే ఉంది కానీ మస్తు వస్తుందండి ఇది. మన మిద్దె తోటలో కూడా అట్లే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా మంచిగా వస్తుంది. మొన్న పాయల కూర పప్పు చేసిన, మళ్ళీ ఇప్పుడు ఇంత వస్తుంది చూడండి.
సారీ బాగుందా ఆంటీ మీది?
ఏంది బాగుందా?
కాటన్ శారీ బాగుంది. ఆ!
రోజు ఇట్లా కట్టుకోనా?
మంచిగా ఉంది.
వీడియోలో సూపర్ ఉంది.
బ్లౌజ్ పట్టి
ఇట్లా వీడియో చూడు ఎట్లా అందంగా ఉందో.
మేము అట్లా పట్టించుకోనికే
చూడు చాలా బాగా కనిపిస్తుంది కదా.
ఓ సూపర్ వస్తుంది.
ఆ!
Thank you, thank you.
ఇట్లా బ్లౌజ్ డిజైన్ మంచి సూట్ అయింది.
ఆ! మంచిగా ఉంది.
ఇట్లనే వేసుకుంటాయి ఇప్పటి నుంచి. చూడండి ఎంత మంచిగా ఉందో, ఫ్రెష్గా ఉంది గంగవాయల కూర అయితే. అసలు ఇది వేసింది కాదండి, అదంతలో అదే మొలిచింది. నేనైతే మెల్లగా మాట్లాడుతున్నా, వినిపిస్తుందో లేదో మీకు.
ఆంటీకి చూపివే.
చూడండి పాయల కూర అయితే ఇంత వచ్చింది. ఇప్పుడు మనమైతే ఆకుకూరలు 3 రకాలు అయితే కట్ చేసుకున్నాం కదా, ఇంకేం లేదు, ఇక ఉన్న కాడికైతే కట్ చేసుకున్నామండి. ఇంకా మనకు నెక్స్ట్ అయితే ఇక ఒకటొకటి ఒకటొకటి స్టార్ట్ అవుతుంది. చూడండి అక్కడ దొండకాయలు స్టార్ట్ అవుతున్నాయి, అక్కడ బీరకాయలు స్టార్ట్ అవుతున్నాయి, వంకాయలు స్టార్ట్ అవుతున్నాయి, మళ్ళీ టమాటాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా కొన్ని విత్తనాలు కూడా అక్కడక్కడ వేస్తానండి. ఇంకా కొన్ని బెండ విత్తనాలు వేసుకుంటా, ఈ రోజు కొన్ని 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 వేసుకుంటా అనమాట. ఇక అన్ని ఒకటేసారి అంటే కాదు కదా, ఒకటి అయిపోతుంటే ఒకటైతే వేసుకుందాం. ఇప్పుడు పాయల కూర ఈడ అనుకోకుండా ఇంత వచ్చింది. మళ్ళీ ఇక్కడ సైడ్ ఇంకేమన్నా ఆకుకూరలన్నా ఏమన్నా ఆలోచించి అయితే వేసుకుంటానండి. ఇంకా ప్లేస్ మస్తుంది, ఇంకా మస్తు విత్తనాలు కూడా వేసుకోవచ్చు. నేను ఆలోచించి అన్నిట్లో వేసుకుంటా. ఓకేనండి, ఈ రోజు అయితే హార్వెస్ట్ అయితే ఆకుకూరల హార్వెస్ట్ ఇంత అయితే వచ్చింది. చూపిస్తా పదండి మొత్తం ఎంత వచ్చిందో.
ఆ!
చూడండి ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి. మొన్న హార్వెస్ట్ చేసుకుందామని మర్చిపోయినా, ఇప్పుడైతే కట్ చేద్దాం.
అదే మొలిచింది.
కట్ చేస్తే మంచిగా వస్తాయి. ఇగో బలంగా వచ్చింది చూడండి. భూమి కదా, భూమిలో మంచిగా వస్తుంది పంట. చూడండి ఇదైనా మంచిగా మనం ఇట్లా ఫ్రై చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాలాడ్స్ లెక్క చేసుకొని తినొచ్చు అనమాట, బాగుంటుంది. చూడండి ఈరోజు మన గార్డెన్లో అయితే హార్వెస్ట్ ఎంత మంచిగా వచ్చిందో. నాకు ఆ గార్డెన్లో అంతా హార్వెస్ట్ చేసుకున్నా కూడా ఇంత సంతోషం రాలేదు. నాకైతే ఈ గార్డెన్లో ఈ ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకుంటేనే ఇంత హ్యాపీ ఉంది, చాలా హ్యాపీ ఉంది. నేను సాధించానన్నంత సంతోషం ఉందండి. ఇంకా కొత్తిమీర ఉంది, కొత్తిమీర కొంచెం చిన్నగా ఉందండి, తర్వాత కట్ చేసుకుందాము నెక్స్ట్ హార్వెస్ట్కు. చూడండి ఈడికైనా కానీ ఎంత హార్వెస్ట్ చేశానో, మంచి పెద్ద హార్వెస్ట్, ఆకుకూరల హార్వెస్ట్ అయినా కానీ పెద్ద హార్వెస్ట్ అనమాట. ఏమంటారు, జంబో ఆకుకూరల జంబో హార్వెస్ట్ అనమాట ఈరోజు మన గార్డెన్లో. ఓకేనా అండి, నేను మన కొత్త గార్డెన్లో ఇది రెండవ హార్వెస్ట్ అండి. ఈ ఫస్ట్ హార్వెస్ట్ కంటే ఈ హార్వెస్ట్ అయితే ఎక్కువగా వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎలా ఉందండి హార్వెస్ట్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన గార్డెన్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.